Okay sir.
Good morning to all. ఈరోజు మనం ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ నందు ఎంపీడీఓ సార్ గారి ఆధ్వర్యంలో మరియు ఏఓ గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడుది బ్యానర్ పోస్టర్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి మండలంలో ఆ, గ్రామ సభలు, అంటే పంచాయతీ లెవెల్లో గ్రామ సభలు నిర్వహించి, ఆ గ్రామ సభలలో ఏమేమి మనకి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏ ప్లాన్ చేయాలి, ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఏ విధంగా మనం డెవలప్మెంట్ చేయాలి, ఆ సజెషన్ తీసుకోవాలి. అంతేకాకుండా ప్రతి పోస్టర్ నందు ఒక క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంటుంది. ఈ స్కానర్ నందు ప్రతి సిటిజన్, అంటే ప్రతి ఒక్కరు, రైతు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఎంప్లాయీ కానీ, ఏ ప్రతి ఒక్క వృత్తి చేసే వాళ్ళు కూడా మన యొక్క సెల్లో నుంచి ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి మన యొక్క సజెషన్స్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, స్వర్ణాంధ్రప్రదేశ్ అభివృద్ధికి మన యొక్క సజెషన్స్ ఇవ్వచ్చు. దాంట్లో మనకి తెలుగు ఉంటుంది ఫార్మాట్స్. దాంట్లో మనకి ఓపెన్ చేస్తే మనకి డెవలప్మెంట్ కోసం ఏమేమి మనం చేయాలి, నెక్స్ట్ ఫ్యూచర్ రెండు వేల నలభై ఏడు కానీ మనం ఏమేమి మన పర్సన్ తరపున, అంటే మన వ్యక్తి తరపున మన యొక్క అభివృద్ధి ఒక లక్ష్యాలు ఉంటాయి, అభివృద్ధి లక్ష్యాలు ఉంటాయి ప్రతి వ్యక్తికి. ఆ అభివృద్ధి లక్ష్యాలు సాధించడం కోసము మనము ఈ- మన యొక్క ఒక షేరింగ్, అంటే అభివృద్ధి కోసం ఏ విధంగా చేయాలనేది దాంట్లో ఆప్షన్స్ వారీగా ఉంటాయి. దాంట్లో రెండు మూడు ఆప్షన్స్ వరకు ఇచ్చుకోవచ్చు ప్రతి ఒక్క అభివృద్ధికి, డెవలప్మెంట్ కానీ, నెక్స్ట్ ఉమెన్ హ్యుమానిటీ జీవితం ఏ విధంగా ఉండాలనేది, ఇవన్నీ బేస్ చేసుకుని ఆ యొక్క స్వర్ణాంధ్రప్రదేశ్ యాప్ను ఆ, చేయడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మనము ఈ యొక్క ప్రతి ఒక్క సిటిజన్ యొక్క ఒక అభిప్రాయాలను స్వర్ణాంధ్రప్రదేశ్ కోసము మనము షేర్ చేయవచ్చు. పొద్దున స్వర్ణాంధ్రప్రదేశ్లో మనం పార్టిసిపేషన్ కూడా అందరి తరపున ఉంటుంది. Thank you.
Okay sir.